మహానుభావులైన యోగులకు, భోగులకు, దేవతలకి, మానవులకి అందరికీ కూడా తపస్థలం అన్నమాట. తదనంతరం ధర్మదేవత అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన వల్లే ధర్మం నాలుగు పాదాల నడుస్తుంది. ఆయన రెండు రూపాల్లో ఉంటాడు. ఒకటి ధర్మ రూపంలో ఉంటాడు, రెండోది యమధర్మరాజు గారి రూపంలో ఉంటాడు. ఈ ధర్మదేవత దక్ష ప్రజాపతి కూతుళ్ళు పది మందిని పెళ్లి చేసుకున్నాడు. దక్షుడి యొక్క కూతుళ్ళు చాలామంది ఉన్నారు. అసలు దక్షుడు లేకపోతే చాలామందికి పెళ్ళిళ్ళే లేవు. కశ్యప ప్రజాపతికి, చంద్రుడికి, శివుడికి, ధర్మదేవతకి, ఇలా ఎంతమందికండి. మా శిష్యుడు ఒక ఆయన ఉన్నాడండి. అదృష్టం దక్ష ప్రజాపతి లేకపోతే చాలామందికి సంసారాలు లేవు, సృష్టి లేదు. ఆయన ధర్మదేవతకి పది మంది కూతుళ్ళని ఇచ్చాడు. ఈ పది మంది కుమార్తెల్లో పెద్ద కుమార్తెకి ఈ ధర్మదేవతకి ఇద్దరు కొడుకులు పుట్టారు. విష్ణువే రెండు రూపములతో పుట్టాడు. ఒకడు నరుడు, రెండు నారాయణుడు. ధర్మదేవత పుత్రులు వాళ్ళు నరనారాయణులు. ఈ నరనారాయణులు సాక్షాత్తు విష్ణువు యొక్క ద్విరూపాలు. వీళ్ళు కూడా దుష్ట శిక్షణకి శిష్టరక్షణకి అవతారాలు ఎత్తాలి. అవతారాలు ఎత్తాలంటే తపస్సు చెయ్యాలి అని లోకానికి చాటడం కోసం ఎంత గొప్పవాడైనా భూలోకములో కొంతకాలము తపస్సు చేస్తేనే వాడు ధర్మరక్షణ చేయగలుగుతాడని చాటడం కోసం, లోకానికి చెప్పడం కోసం హుటాహుటిన బ్రహ్మచర్య దీక్షతో పరమ పవిత్రమైన బదరికా క్షేత్రం చేరారు. అది కూడా కాలినడకన. ఎక్కడి దక్షవాటిక అంటే దక్షారామం. దక్షారామం భీమేశ్వరుడు నాడే, అదే దక్షుడి యొక్క ఊరండి. దక్షుడు అక్కడ యజ్ఞం చేశాడు కాబట్టి దక్ష ఆరామము, దక్షుడి యొక్క తోట, విడిది. అక్కడ నుంచి ఆ రోజుల్లో కాలినడకన వెళ్ళారు. అంటే ఏపీ వాళ్ళు తలుచుకుంటే ఎక్కడికైనా పెడతారు. మన వాళ్ళు తలుచుకోవాలి వచ్చిన దెబ్బలో. పిచ్చి పనులు చేసినా మనమే చేయాలి, గట్టి పనులు చేసినా మనమే చేయాలి. ఆ రకంగా ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే నరనారాయణులు మనవాళ్లే, తెలుగు వాళ్ళు. దక్షారామంలో పుట్టారు. ఆంజనేయ స్వామి వారు ఏమో తిరుపతిలో పుట్టాడు. చక్కగా గోదావరి తీరంలో, తుల్యభాగా తీరంలో ఈ నరనారాయణులు పుట్టి అక్కడి నుంచి కాలినడకన పరమ పవిత్రమైన బదరికా క్షేత్రం చేరారు. అక్కడ ఇద్దరూ చెరుకాశ్రమం కట్టుకున్నారు. వీళ్ళు కూడా కొన్ని పురాణాల్లో ఐదు వేల సంవత్సరాలు చెప్పారు, కొన్ని చోట్ల మూడు వేల సంవత్సరాలు చెప్పారు. ఏదో కాస్త కాలానికి ఉందండి, ఆ రోజుల్లో మానాల్లో తేడా రావడం వల్ల కొంచెం అలా వస్తుంది తప్ప మొత్తం మీద వాళ్ళు వేల సంవత్సరాలు తపస్సు చేశారు. అది కూడా ఎలా చేశారు? ఎదురుగుండా అప్పటికి అలకనంద నది వస్తోంది, ప్రవహిస్తోంది. ఆ నదిలో ఉన్న ఇసుకలో కొంత మట్టి కలిపి లింగం తయారు చేశారు, సైకత లింగం.
మట్టి కలవటం వల్ల మృణ్మయలింగం. ఈ విధంగా మృత్తిక సైకతలింగం తయారు చేసి రోజు గంగాజలం దాని మీద పోసేవారు. అభిషేకానంతరం దాని మీద పుష్పములు పెట్టేవారు. ఆపై ఎదురుగుండా కూర్చుని ఓం నమశివాయ అంటూ పంచాక్షరి మంత్రజపము చేసేవారు. ఆ తపస్సునకు మెచ్చుకున్నాడు ఈశ్వరుడు. నరనారాయణులరా, మీరు మహానుభావులు, మీరు నన్ను మించిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైనా ఏ కారణం చేతనైనా మీకు నాకు యుద్ధం తటస్థిస్తే నన్ను జయించి మీరు కీర్తి పొందుదురుగా కానీ వరం ఇచ్చాడు ఆయన. అందుకే శివుడు అన్నారు ఆయన, నాకంటే మీకే విలువ ఉంటుందన్నాడు ఆయన. నన్ను మీరు జయించగలుగుతారు, ఆ వరం ఇచ్చేశాను. ఇక దుష్ట శిక్షణ బాధ్యత మీ మీద పెడుతున్నాను. నారాయణుడు అనేక అవతారాలు ఎత్తుతాడు, అప్పుడప్పుడు నరుడు ఆయనకి సహకారంగా ఉంటాడు. కొన్ని సమయములలో రూపముతో సహకరిస్తాడు, కొన్ని సమయములో ఆయుధముగా సహకరిస్తాడు. అనగా ఇప్పుడు కృష్ణార్జునుడిగా పుట్టినప్పుడు అర్జునుడిగా నరుడు, కృష్ణుడిగా నారాయణుడు పుట్టారు. అదే నరసింహావతారం ఎత్తినప్పుడు ఆయన గోళ్లుగా మారాడు నరుడు. అందుకే ఈ నఖములు నరస్వరూపాలు అన్నారు.
నేను వెరైటీ వెరైటీగా చాలా మంది విలన్లని చూశాను రా.
నరుడు అనేక అవతారాలు ఎత్తుతాడు, అప్పుడప్పుడు నరుడు ఆయనకి సహకారంగా ఉంటాడు. కొన్ని సమయములలో రూపముతో సహకరిస్తాడు, కొన్ని సమయములో ఆయుధముగా సహకరిస్తాడు. అనగా ఇప్పుడు కృష్ణార్జునుడిగా పుట్టినప్పుడు అర్జునుడిగా నరుడు, కృష్ణుడిగా నారాయణుడు పుట్టారు. అదే నరసింహావతారం ఎత్తినప్పుడు ఆయన గోళ్లుగా మారాడు నరుడు. అందుకే ఈ నఖములు నరస్వరూపాలు అన్నారు. ఒకసారి ఆయన వాయవ్యాస్త్రం అనే అస్త్రాన్ని వేసి వరాహ రూపంలో కొంతమంది రాక్షసులను చంపాడు. అప్పుడు నరాస్త్రం అని ఒక అస్త్రం వేశాడు. ఆ నరాస్త్రం నరుడు అనమాట, అర్జునుడు అనమాట. అలా ఎప్పుడు నరుడు కూడా ఉంటాడు. కాకపోతే ఒక్కొక్కప్పుడు అస్త్ర రూపంలో, ఒక్కొక్కప్పుడు ఆయుధాల రూపంలో, చేతి గోళ్ల రూపంలో, కంటి రెప్ప రూపంలో, శిరోజముల రూపంలో నరుడు ఎప్పుడూ ఆయన అతుక్కునే ఉంటాడు. ఈ నరనారాయణ బంధం చాలా గొప్పది. ఆ విధంగా మీరిద్దరూ మొత్తం మీద అనేక అవతారములు ఎత్తుతారములు ఇలాంటి అవతారములతో ఎప్పటికప్పుడు దుష్ట శిక్షణ చెయ్యండి, శిష్టరక్షణ చెయ్యండి. కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు దాటాక క్రమక్రమంగా పాపాత్ములు పెరుగుతారు. పెరిగినప్పుడు పౌరాణికుల యొక్క శరీరంలో మీ ఇద్దరూ ప్రవేశించి వారి ద్వారా పాపాత్ములను శిక్షించండి. అందుకే ఎప్పుడూ లేనంతమంది పౌరాణికులు తయారయ్యారు. ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఐదు ఏళ్ళు కదా. ఇప్పుడు స్వామివారు డైరెక్ట్గా రావడానికి వీల్లేక పద్మాకర అవతారం, రాధా మనోహర్ దాస్ అవతారం, షణ్ముఖ శర్మ అవతారం, కోటేశ్వర అవతారం, ఇలాంటి అవతారాలు ఎత్తుతారనమాట. ఆ ఇదే కాకుండా ఈ పౌరాణికులు